ధర్మస్థలలో రోజుకొక ట్విస్ట్. సాక్షాత్తు మంజునాథుడే కొలువై ఉన్నటువంటి ఆ పుణ్యక్షేత్రంలో ఆ భీమా అనే పారిశుద్ధ్య కార్మికుడు నేను చెప్పిందంతా అబద్ధము, నాకు కొంతమంది నా చేతిలో పుర్రు పెట్టారు, ఇది సిట్ అధికారులకు ఇమ్మని చెప్పారు, వాళ్ళే కోర్టులో కూడా వ్యాజ్యం వేశారు, నేను తమిళనాడులోనే ఉంటున్నాను రెండు వేల పద్నాలుగు నుంచి, కాకపోతే నేను రెండు వేల పద్నాలుగు నుంచి నేను భయపడి వేరే అజ్ఞాతంలో ఉన్నానని చెప్పమన్నారు, అందుకే చెప్పానంటూ మొన్న ఒక ట్విస్ట్ ఇచ్చాడు. ఆ తర్వాత ఏమొచ్చేసి సుజాత భట్ అనే ఒక ఆవిడ, ఒక అరవై సంవత్సరాలు ఉంటుంది ఆవిడకి, ఆవిడేమొచ్చేసి నా కూతురు కనిపించలేదు, అనన్య భట్టు రెండు వేల మూడు నుంచి ఇక్కడ మెడికల్ కాలేజీలోనే చదివింది, మంజునాథుని దర్శించడానికి వచ్చింది, అయితే అప్పటి నుంచి నా కూతురు కనిపించలేదు అంటూ ఒక కట్టు కథ చెప్పింది. దాంతో చాలా మంది కూడా అది నమ్మేశారు, నేను కూడా నమ్మేశాను ఇక్కడ ఏదో మొత్తానికి జరుగుతోంది అని. ఆ రోజు కూడా ఈవిడికి సపోర్ట్గానే మాట్లాడాము అందరమును. తర్వాత ఏమో ఇప్పుడు వచ్చేసి ఒక ఇంటర్వ్యూలో అదంతా కట్టు కదా, నాతో కొంతమంది అలా చెప్పమన్నారు. నేను ఎందుకు చెప్పాను అంటే మాకు సంబంధించినటువంటి మా తాతగారి భూమి ఇక్కడ ఆలయ అధికారులు ఎటువంటి డబ్బు ఎటువంటి ఇది చెల్లించకుండా తీసుకున్నారు, ఆ కోపంతోనే నేను వాళ్ళు చెప్పమని ఇది చెప్పాను. కానీ తర్వాత అది ఎంత పెద్ద తప్పు తర్వాత తెలిసింది నాకు. అందుకే నేను ఎవరి దగ్గర డబ్బులు అయితే తీసుకోలేదు, కానీ ఆ కోపంతోనే చెప్పాను. అందుకే నేను మంజునాథుడి భక్తులకి అలాగే ధర్మస్థల ప్రజలకి క్షమాపణలు కోరుతున్నానంటూ ఆవిడైతే మరొక ట్విస్ట్ ఇచ్చారు. దీంతో ఇదంతా కూడా మంజునాథుడి యొక్క ప్రతిష్టని దెబ్బతీయడానికి, హిందువుల యొక్క ప్రతిష్టని దెబ్బతీయడానికి, అలాగే అక్కడ ఉన్నటువంటి ధర్మకర్తల యొక్క ప్రతిష్టని దెబ్బతీయడానికి చేస్తున్నటువంటి కుట్ర. అలాగే యూట్యూబ్ ఛానల్స్ కూడా మరి వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చారో యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకుండా అంత దీనిగా చేయరు కదా. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకొని విచారిస్తున్నారు.